Peddapalli parliament గెలిచేదెవరు? ఎన్నికల ముందు ఎవరిని అడిగినా వచ్చే సమాధానం నవ్వుతో కూడిన జవాబు ఒక్కటే. పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ప్రత్యర్థి పార్టీలకు 7 చోట్ల డిపాజిట్ పోయిన ఎమ్మెల్యే అభ్యర్థులున్నారు. ఇక గెలిచేదెవరు? చాలే గొప్ప మేధావి అంటూ ఎదురు ప్రశ్నలు వేసేవారు. కానీ ఎన్నికల తెల్లారి మాత్రం ఇప్పుడు వచ్చే జవాబు వింటే మైండ్ బ్లాక్ అవుతుంది. మొత్తం పెద్దపల్లి మోడీమయం అంటూ సమాధానాలు వినిపిస్తున్నాయి. చాలు చాలు భయ్యా, చివరికి గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీ అంటున్నారు. ఇదెలా సాధ్యమంటే 7 ఎమ్మెల్యేలు ఉన్నారిటు అని కాంగ్రెస్ వాదిస్తుంది. బీజేపీ మాత్రం అటు మోడీ ఉన్నారనడంతో మేధావులుగా చెప్పుకుంటున్న వారు పెద్దపల్లిలో ఒక అద్భుతం జరుగుతుందా, ఇది నిజమా, రాముడు పేరిట పంపిన తల్వాలు అందుకున్న జనం గోమాస శ్రీనివాస్ కు ఆశీస్సులు ఇచ్చారా? అవునంటున్నారు కొందరు సామాన్య ఓటర్లు. 70 ఏళ్లుగా పెద్దపల్లి పార్లమెంట్ కు దాని పరిధిలోని అసెంబ్లీ స్థానాలకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీకి డిపాజిట్ వచ్చిన సందర్భం లేదు. ఒక పెద్దపల్లి అసెంబ్లీ స్థానంలో 25 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో గుజ్జుల రామకృష్ణారెడ్డి ఒక్కరే ఎమ్మెల్యేగా గెలిచారు. తిరిగి ఆయన మళ్లీ పోటీ చేసినా డిపాజిట్ రాలేదు. ఇక అప్పటి నుండి ఈ 70 ఏళ్ల చరిత్రలో బీజేపీ చెప్పుకున్న రికార్డైన ఓట్లను మొన్న మంచిర్యాల అసెంబ్లీ స్థానంలో మాత్రం రఘునందనరావుకు 60,000 ఓట్లు వచ్చాయి. ఈ రెండు రికార్డులు మినహాయిస్తే బీజేపీ చరిత్ర అంతా డిపాజిట్ కోల్పోయిన చరిత్రే. ఇప్పుడు ఆ చరిత్ర అంతా పాతది. పెద్దపల్లి పార్లమెంట్లో తాము కొత్త చరిత్ర రాస్తున్నామని బీజేపీ నాయకులు కాదు సుమా, కార్యకర్తలు అంటున్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో పోటీ చేయడమే బీజేపీ సాహసం. ఎందుకంటే ఇక్కడ 7 కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెంకటస్వామి కాకా మనవడు వివేక్ కొడుకు ప్రచారంలో ఉన్న కుటుంబం. ఆ కుటుంబం నుండి పోటీకి దిగితే ప్రత్యర్థులు లోపాయికారి ఒప్పందంతో సరెండర్ కావడమే. ఎన్నికల ముందు ఉన్న వాతావరణం వారం రోజుల నుండి క్రమంగా మారుతూ వచ్చింది. అయినా 7 ఎమ్మెల్యేలున్న పార్లమెంట్లో ఇవేమి అపశకనాలంటూ కాంగ్రెస్ లో అసహనానికి గురయ్యారు. బీజేపీ పార్టీ అభ్యర్థి ఆర్థికంగా వీక్. ముఖ్య నాయకులంతా లోపాయికారి ఒప్పందంతో జబ్బలు జాడించి మావోడా గెలిచేది, మాకు డిపాజిటే రాలేదు, గెలిచినట్టే ఉంది అంటూ పెద్ద నాయకులు చిన్న నవ్వుతో సరిపుచ్చుకున్నారు. ఇది బీజేపీ నేతల పరిస్థితి. కానీ ఓటర్లు తమ నిర్ణయం తీసుకున్నట్లు కనిపించింది. కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు తమ ప్రచారంలో ఓటర్లకు ఎంత చెప్పినా అంతకుమంతా సరే అంటూ చివరికి మోడీ వైపు మొగ్గు చూపినట్లు పోలింగ్ తెల్లారి నుండి వినిపించిన అభిప్రాయంతో బీజేపీ ఒక సంచలనానికి పెద్దపల్లిలో సిద్ధమైనట్లు ఎంతో స్పష్టంగా వినిపించింది. ఇక కొందరైతే పోలింగ్ మధ్యాహ్నం నుండి బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు శుభాకాంక్షలు చెప్పడం ప్రారంభించారు. ఏకంగా బీజేపీ నాయకులు శ్రీనివాస్ ను కలిసి అన్నాను గెలుస్తున్నావే, విజయం నీదే అని అభినందించారు. అంతా మోడీ దయ, అంతా మోడీ గాలి, మోడీమయం. ఏదైతేనేం పెద్దపల్లిలో బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాసే విజయం అంటున్న వారి సంఖ్య ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఇక్కడ వినిపిస్తున్న మాటలు మైండ్ బ్లాక్ చేస్తున్నాయి. ఇది నిజమా? పెద్దపల్లి పార్లమెంట్లో అసెంబ్లీ స్థానాల్లో, చివరికి జడ్పీటీసీ స్థానంలో సైతం డిపాజిట్ కోల్పోయిన పార్టీ ఇప్పుడు పార్లమెంట్లో గెలుస్తుందా? అబ్బో, నేనైతే నమ్మలేను అనేవాళ్ళు లేకపోలేదు. తిరిగి వారే బీజేపీ గెలుస్తుందని వివిధ ఛానల్స్ అందించిన కథనాలు ఫార్వర్డ్ చేస్తున్నారు. కొందరైతే కరీంనగర్లో 7 ఎమ్మెల్యేలున్నప్పుడు కారు పార్టీకి షాక్ ఇచ్చి కమలం గెలవలేదా? మల్కాజ్గిరిలో 7 ఎమ్మెల్యేలున్నప్పుడు టీఆర్ఎస్ కు షాక్ ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి ఎంపీగా గెలవలేదా? నిజామాబాద్ లో 6 ఎమ్మెల్యేలున్నప్పుడు కవితకి షాక్ ఇచ్చి బీజేపీ అభ్యర్థి అరవింద్ గెలవలేదా? అవన్నీ నిజమైనప్పుడు పెద్దపల్లిలో 7 ఎమ్మెల్యేలున్న చోట కాంగ్రెస్ అభ్యర్థి వంశీ ఓడిపోతే ఆశ్చర్యమేమిటి? కానీ ఇక్కడ ఆశ్చర్యం ఉంది. బీజేపీ ముఖ్య నాయకులు సైతం పెద్దగా పట్టించుకున్నట్టు కనిపించలేదు. కేవలం హిందుత్వాదం, రాముడు తలవాలు, జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగ్ బలి అంటూ చిన్న చిన్న కార్యకర్తలు పూనకం తెచ్చుకొని మోడీ పేరుతో ఊగిపోతూ పెద్ద ఎత్తున ఓట్లు వేయించారని, అవన్నీ కూడా లెక్కిస్తే గోమాస అదృష్టవంతుడంటూ బీజేపీ అభిమానులు, కార్యకర్తలు గెలుపు ఖాయం చేసేశారు. ఇది నిజమా? ఇంకో గమ్మత్తు ఎన్నికల్లో కనిపించింది. ఓటర్కు క్వార్టర్ మాత్రమే ముట్టింది. నోటు లేని ఈ ఎన్నికగా రికార్డ్ సృష్టించింది. పార్టీ అభ్యర్థి కూడా ఓటరుకు నోటు పంచలేదు. చివరికి కుబేరుడు కూడా నోటు అందించలేదు. అందితే ఆ లెక్కలు వేరే ఉండేవి. అందుకే స్వచ్ఛందంగా ఎవరికి వేయాలో ఓటు వారికే వేశారు. అందరూ అనుమానాలు తీరాలంటే మీరు జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే. అప్పటి వరకు రిలాక్స్ అయిపోండి. గెలిచేవారు ఓడేవారు ఇద్దరి పని ఓటర్లు చేసేశారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.